ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల మనకి ఉద్యోగానికి సంబంధించిన సమస్యల నుండి బయటపడవచ్చు. అలాగే చాలామంది అక్క చెల్లెళ్ళు, మిత్రులు ఇల్లు అమ్మాలనుకుంటున్నాం గురువుగారు, ఇల్లు అమ్ముడుపోవడం లేదు, మంచి రేటు రావడం లేదు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ఆ సమస్య నుంచి కూడా బయటపడతారు. కొంతమంది అక్క చెల్లెళ్ళు, మిత్రులు, గురువుగారు మాకు ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాము, నచ్చిన ఇల్లు అనుకున్న సమయానికి దొరకడం లేదు, ఆటంకాలు వస్తున్నాయి, మాకు ఇల్లు కావాలి అనేవారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే మాకు పనులు అనుకున్న పనులు ఏదన్నా మేము పనిచేస్తున్నాం గురువుగారు, ఏదో ఒక ఆటంకం వస్తుంది, అది ఫైనాన్షియల్ పరంగా కానీ మానసిక పరంగా కానీ కుటుంబ పరంగా ఆటంకాలు వస్తున్నాయి, అది ముందుకు వెళ్ళటం లేదు అనేవారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అలాగే వైవాహిక జీవితంలో అనేక రకాల సమస్యలు ఇబ్బందులు పడుతున్న వారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అంటే కుటుంబంలో ఎప్పుడు ఏదో ఒక గొడవ, అంటే మనం సంబంధం లేని విషయాల వల్ల కూడా కుటుంబంలో గొడవలు వస్తున్నాయంటే మనకి జాతకంలో కుజుడు నీచంగా ఉన్నాడని అర్థం. ఎవరైతే ఇలాంటి సమస్యతో బాధపడుతున్నారో వారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అలాగే వివాహం త్వరగా అవ్వాలి అనుకునేవారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అంటే ఏంటంటే మనకి కుజుడు జాతకంలో నీచంగా ఉన్న, నీచగ్రహాలతో ఉన్న మనకి జాతకంలో ఇబ్బందులు అనేవి వస్తాయి. మనం చాలామంది కుజబలం పెంచుకోవడానికి జపాలు చేస్తూ ఉంటాం, పూజలు చేస్తూ ఉంటాం, కందులు దానంగా ఇస్తూ ఉంటాం. అయినప్పటికీ కూడా ఫలితం రాలేదనేవారు కూడా ఈ చిన్న ప్రయత్నాన్ని చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. చాలా తేలికైన ఉపాయం. ఆడవారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నెలసరి టైంలో మాత్రం చేయకూడదు. అలాగే గర్భిణీతో ఉన్నవారు ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఎందుకంటే మనకి కొన్ని సందర్భాల్లో పర్టికులర్గా కొన్ని ఉపాయాల్లో మాత్రమే ఇది ఉంటుంది. మీకు నియమ నిబంధనలు కొన్ని ఉపాయాల్లో ఏమి చెప్పకుండా ఉన్నారు అంటే మనం ఎవరైనా చేయవచ్చు. నిబంధనలు ఏదైనా ఉన్నాయంటే ఆ వీడియోలో ఖచ్చితంగా తెలియచేస్తాను. అలాగే ఈ పదార్థం బెల్లం, బెల్లానికి అద్భుతమైన శక్తి ఉంది. మనకి అనేక తంత్రమంత్ర ప్రయోగాలు, వశీకరణ ప్రయోగాలకు బెల్లాన్ని వాడుతూ ఉంటాం. బెల్లం ఆయుర్వేద పరంగా కూడా చాలా అద్భుతమైన శక్తి కలిగింది.
బెల్లాన్ని మనం చాలా పవిత్రమైన వస్తువుగా కూడా చూస్తూ ఉంటాం, ఎందుకంటే నైవేద్యంగా కూడా మనం వాడుతూ ఉంటాం. ఎవరైతే పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ఈ చిన్న ప్రయత్నం చేస్తారో వారికి మనం ఇంతకుముందు చెప్పుకున్న సమస్యల నుంచి బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే 10 మంది మిత్రులకి షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు ముందుగా మంగళవారం రోజున బెల్లాన్ని, గోధుమల్ని మీ ఓపిక ఉన్నంత వరకు కొంచెం బెల్లం, కొంచెం గోధుమల్ని బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ దానంగా ఇవ్వండి. ఇలా మీరు దానంగా ఇవ్వడం వల్ల కుజగ్రహం బలపడుతుంది. ఎవరి జాతకంలో అయితే కుజగ్రహం బలహీనంగా ఉంటుందో వారికి త్వరగా దిష్టి తగులుతుంది. ఏ పని చేసినా అనుకున్న టయానికి పూర్తి కావు. అలాగే అంటే విచిత్రం ఏంటంటే వారికి పనులే కాదు, ఆడపిల్లలు మగపిల్లలు దిష్టి తగిలే వారికి వివాహం కూడా లేట్ అవుతుంది. చాలామంది భయపడిపోయి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, కానీ ఫలితం రాలేదని బాధపడుతూ ఉంటారు. మీరు మంగళవారం మంగళవారం బెల్లం, గోధుమల్ని దానంగా ఇస్తే ఇలా మీరు మంగళవారం మంగళవారం చేస్తూ ఉండాలి. ఇన్ని వారాలు నియమమేమీ లేదు, మీ ఓపిక ఉన్నప్పుడల్లా చేస్తూ ఉండండి. కొద్దిగా ఖచ్చితంగా మీకు మీ జాతకంలో కుజగ్రహం బలపడుతుంది. ఎవరైతే ఇది చేస్తారో వారికి మనం ఇంతకుముందు చెప్పుకున్న సమస్యల నుంచి బయటపడతారు. అలాగే ఎవరి జాతకంలో అయితే కుజగ్రహం బలహీనంగా ఉంటుందో వారికి దిష్టి కూడా తగులుతుంది చెప్పుకున్నాం. వారికి ఎవరికైతే ఇలా ఉంటుందో ఏ పని చేసినా అనుకున్న టయానికి పూర్తి కావు, వారికి వివాహం కూడా ఆలస్యమవుతుంది. కాబట్టి ఈ చిన్న ప్రయత్నాన్ని పరిపూర్ణ నమ్మకంతో చేయండి. అలాగే శనివారం రోజున మీరు ఒక 50 గ్రాముల బెల్లం తీసుకోండి. పాత బెల్లం అయితే చాలా మంచిది. ఏదైనా ఖాళీ ప్రదేశంలోకి వెళ్ళండి, జనాలు తిరిగే ప్రదేశం కాకుండా ఉండాలి. అక్కడ గొయ్యి తీసి దాంట్లో ఈ బెల్లాన్ని పాతి పెట్టండి. ఆ పైన మట్టి కప్పేయండి. దానిపైన కొంచెం నీళ్లు చల్లండి. తర్వాత 2 సాంబ్రాణి పుల్లలు తీసుకొని ధూప్ స్టిక్ తీసుకొని వెలిగించి అక్కడ ఆ ప్రదేశాన్ని చూపించండి. మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకోండి. తర్వాత వెనకకి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. అది మీరు ఎక్కడైనా చెట్టు మొదల్లో కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అంటే చెట్టు మొదల్లో అయినా మీరు మట్టి తీసి గొయ్యి తీసి దాంట్లో పెట్టేసి వచ్చేయచ్చు. ఇది ఉదయం నుండి సాయంత్రం 6 లోపు ఎప్పుడైనా ఉపాయం చేయవచ్చు. 6కు ముందు కానీ సాయంత్రం మళ్ళీ అంటే మామూలుగా మనకి డౌట్ ఉంటుంది, ఉదయం 6 నుంచి సాయంత్రం 6 లోపు చేయాలి, సాయంత్రం 6 తర్వాత చేయకూడదు. మాకు వీలు కాలేదండి, 5 నిమిషాలు అటు ఇటు అవ్వచ్చా అని అడుగుతుంటారు. మీరు ఖచ్చితంగా 6 లోపే చేయాలి. ఇలా మీరు 5 శనివారాలు ఈ ఉపాయం చేయండి. తప్పకుండా మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. చిత్రం ఏంటంటే ఈ ఉపాయం మనకి అద్భుతంగా పనిచేస్తుంది.
జాతకరీత్యా ఇబ్బందులు ఉండి సమస్యలతో బాధపడుతున్న వారు మాత్రం ప్రయత్నం చేయండి. సరదా కోసం మాత్రం ఏది మాత్రం ప్రయత్నం చేయవద్దు. అలాగే మట్టిలో పాతి పెట్టిన తర్వాత పొరపాటును కూడా వెనకకి తిరిగి చూడకూడదు. వెనకకి తిరిగి చూస్తే ఆ ఉపాయం పనిచేయదు. ఇది ఆడవారిని మగవారిని చేయవచ్చు. మీకు వీలైతేనే చేయండి. అవకాశం లేని వారు పొరపాటున మాకు అవకాశం లేదని చేయొచ్చా అని అడిగే వాళ్ళకి బుద్ధిగా వదిలేస్తున్నాను. కారణం ఏంటంటే అవకాశం లేకపోతే చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులరా, ఈ చిన్న ఉపాయం చేయండి, ఖచ్చితంగా మీ జాతకాన్ని మీరు మార్చుకోగలుగుతారు. ఓకే మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మీరు అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రేపు శివరాత్రి సమయాన్ని మీరు వినియోగించుకోండి. మీ పెద్దలకి, అంటే ఇప్పుడు దాకా మేము దాన ధర్మాలు చేయలేదండి, పెద్దల పట్ల మాకు అలవాట్లు లేవండి, మా పెద్దవాళ్ళు చేస్తారండి అని చాలామంది చెప్తూ ఉంటారు. మీకు ఎవరైతే పితృదేవతలు ఉంటారో మీ పెద్దవారి పట్ల వారికి కృతజ్ఞతాభావంతో దానాలు చేయండి వీలైనంత వరకు. మీకు చాలా కష్టాలు అంటే నష్టాలు, కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు ఇలాంటి వాటి నుండి మీరు బయటపడాలంటే రేపు శివరాత్రిని మీరు వినియోగించుకోండి. ఖచ్చితంగా మీకు పెద్దల యొక్క ఆశీర్వాద బలం లభిస్తే మీరు అనుకున్న పనులు త్వరగా పూర్తవుతాయి. మనం చాలామంది అంటూ ఉంటారు, ఎన్ని పూజలు చేసినా మాకు కలిసి రావడం లేదు, ఎన్ని ప్రయోగాలు చేసినా కలిసి రావడం లేదు, ఏది అవడం లేదు అనేవారికి బలంగా గుర్తుంచుకోండి, మీకు పితృశాపాలు ఉన్నాయని అర్థం. పెద్దల యొక్క అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా మనకి మార్పు వస్తుంది. వారి పట్ల కృతజ్ఞతాభావాన్ని మనం కలిగి ఉండాలి. భగవంతుడి పట్ల ఎలాగైతే మనం పూజ చేస్తున్నామో మన పెద్దల పట్ల కూడా ఆ కృతజ్ఞతాభావాన్ని చూపించాలి. మనం అలా చూపించినప్పుడు మనం చేస్తున్న పనుల్లో ఆటంకాలు వస్తాయి, ధనానికి సంబంధించిన నష్టాలు కూడా వస్తాయి. కాబట్టి శివరాత్రి రోజున మీరు శివపూజ ఎంతగా చేస్తారో అలాగే పితృకర్మల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా పితృదేవతల పేరు మీద దాన ధర్మాలు కూడా చేయండి. ఓకే మిత్రులరా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.